అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, బహుళపక్షము, దశమి రాత్రి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉండి తదుపరి ఏకాదశి ప్రారంభమవుతున్నది. స్వాతి నక్షత్రం రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు ఉండి తదుపరి విశాఖ నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల యాభై నిమిషాల నుంచి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. వర్జము రాత్రి మూడు గంటల రెండు నిమిషాల నుంచి నాలుగు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. అమృత ఘడియలు ఉదయం మధ్యాహ్నం పదకొండు గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాల నుంచి పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.